అమ్మని ఈజిప్టు మమ్మీని చేశావు నాన్ననే డాడీకి డమ్మీని చేశావు నీ బిడ్డ ఆలుదిద్దనే లేదు తన భాష చదవడం రాయడం రాదు తెలుగునే వెలివేసే మనబడులు కూడా తెలుగు మాట్లాడితే పగులుద్ది దౌడ తెలుగెక్కడుందిరా దిరా నీ తెలుగు తెల్లారె తెలుగోడా తెలుగెక్కడుందిరా దిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారె తెలుగోడా లేత మనసుల్లోన నీతులే ముద్రించు శతకాలు వటకెక్కి చెదపట్టినాయి బతుకు పోటలను తెరచి వ్యాఖ్యానమునరించు మన తెలుగు సామెతలు మంట గలిశాయి రామాయణం లేదు భారతం లేదు భాగవత పద్యాల్లో ఒకటైన రాదు కథలు చెప్పే బామ్మ అమ్మమ్మలేరీ కథల రే టీవీల చుట్టూ త చేరి మమ్మీకి ఎల్కేజీ రాంక్యులే ముఖ్యం డాడీకి లైఫ్లో విజయమే లక్ష్యం తెలుగెక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారే తెలుగోడా